Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. ఆదివాసీ గిరిజనుల సంస్కృతి సాంప్రదాయాలు చాలా భిన్నమైనవి. గట్లనే వారి జీవన శైలి విధానం సుఖ చాలా భిన్నంగుంటది. వారి జీవన శైలిని, ఆచారాలను, పండుగలను గిమావ కార్యక్రమం ద్వారా మీకు వినిపిస్తుంది Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM. మరి ఇయాల్టి మావా కార్యక్రమంలో మావల మండలం వాగాపూర్ గ్రామానికి చెందిన తొడసం కైలాస్ చెప్పిన పాండోక్న మహాభారత్ కథ మొదటి భాగం వింటారు.
సందిర్కున్ దండోస్ ముజ్రా. నన్న తొడసం కైలాస్ మాస్టర్త మావ నారు వాగపుర. నన్న మీకును పండోక్న మహాభారత్ వెహనజరే నన్న వెహంతును. ఆది పర్వం ఇతిహాస్ చాలు. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీ శ్రీ పూజనీయ నరనారాయణకున్ దండోస్ ముజరా. విద్యాదేవి సరస్వతి దేవిన్ దండోస్ ముజరా. పడనోర్ వ్యాస్ మహర్షిన్ దండోస్ ముజరా. మాకున్ జయ జయ ఆయన ఇంజరే కోరంజన్ కీసరే మీ సందిర్కున్నావ దండోస్ ముజరా. రోమ మహర్షినోర్ మరి ఉగ్రశ్రేవుడు సందోయ్ విద్యా సందోయ్ శాస్త్రాలు కరితోరాందూర్. ఉంది జోక ఉగ్రసేవుడు నైమిష కేడతే సొంజి మత్తోర్తే అగ కూబెలటిర్ ఋషిర్ మునీర్ తపెచారి ఉచ్చి మత్తేర్. ఊర్ ఋషిర్ మునీర్ ఉగ్రసేవున్ మాన్ మర్యాద సీసి సత్కార్ కీతేర్. ఆంగు నష్టన ఆతహానే ఉగ్రసేవుడు వెహవలి కేంజాన్ సాటి ఉంది మరద్ బూడ్ ఓన్ సిర్ముడ్ ఋషిర్ మునీర్ ఉత్తేర్. ఊర్ ఋషిర్ గటల్ వరో ఋషి ఉగ్రసేవున్ మాన్సీసి హీన్ పూసికీతోర్. బతలింజర్ పూసికీతోర్ ఇతకే, స్వామి మిరట్ బూరాందీట్, బగటల్ వాతీట్, బగతప్పెచారి కీతీట్, దయకేసి మీ బారిత వెహంతిట్కి ఇంజర్ వరో ఋషి ఉగ్రసేవు మహారాజున్ మునిన్ పూసికీతోర్. అస్కే ఉగ్రసేవు మహర్షి ఇచు హీన్ జవాబు వెస్తోర్ మానితకే, జనమేజయ మహారాజల్ కీతల్ సర్పయాగం నమోకతే వైశంపాయనుడు వెహ్తల్ వేదవ్యాస్ మహర్షి వివరణ కీతల్ పండుక్న మహాభారత్ నే మత్త శోభత పుణ్యత కథ కేంజ్వల్ భాగ్య నాకు వాత. మల్ల నన్ బచంగో తీర్థయాత్ర దర్శన్ కీతోన్ అవు పర్యటనకనే నన్న శామంతక వచకం ఇన్వల్ సరోవరం దే మత్తోన్ తాన్ కరుమే పండుకున్ కౌరకున్ నెడుం లడయాత. ఇందుకే నన్ను మీ నెడుం కహి దియాన్ మన్క ఇంజర్ ఇకే వాతోన్ ఇంజర్ ఉగ్రసేవ మహర్షి ఊరు ఋషిర్కొన్ వెహ్తోర్. ఇచ్చోటెగురు పుణ్య పురుష్ తమ నెడుం మత్తోర్తే ఋషిర్ బచరో కుసి ఆతేర్. అచ్చోటెగురు కరే మాతోర్ ఉగ్రసేవ మహర్షి ఊరు నెడుం మత్తర్తే ఋషిర్ బై కుసి ఆతేర్. ఉగ్రసేవ మహర్షి రోజీ సతిదియ డెగ్గురు ఆశయాల్కనే మత్త పురాణ్ ఇతిహాస్క్ నల్ పుణ్యకథ వెహ్తహానే పండోక్న మహాభారత్ గిర వెహవల్ సురికి తొర్ ఉగ్రసేవ మహర్షి ఊర్ ఋషిర్కున్. అస్కే హీన్ వెహ్తోర్. ఇది సృష్టితున్ మొదలు లోకంనే సికటి మత్త మళ్ళా సృష్టితున్ కారణాసి మత్త ఉంది భాయ్ డెగుర్ మేస్ పుడత బెరే. అద్ మేస్ నల్ సందోయ్ జీవకోటితున్ పేనాసి మత్తోర్ ప్రజాపతి, మనువు, దక్షుడు, ఓనూరు ఏడువిరు మర్కు, అశ్విని పేన్, ఆదిత్య, పితురుల్కు ఇన్వలిర్ ఉండే కహిజాన్ గిర పుಡ್ತೇರ್ అద్ మేస్నల్. మళ్ళా పంచభూతాలకు సాల్కు మానే హప్తా పియల్ రాత్ పుడతా. ఇందుకే మత్త మానవ జాతి సప్ప అచు అద్ద అగటల్ అద్మేస్నలే పుడతా. ఇది పండోక్న మహాభారత్ కథతున్ లిహికి తొర్వోర్ గణపతి. వేదవ్యాస్ మహర్షి వెహ్నకే లిహికి తొర్వోర్ గణపతి. ఋషిర్గటల్ పరశురామ్నోర్ మరి వేదవ్యాస్ డెగుర్. వేదవ్యాస్ మహర్షి ఇది జగత్న రహస్య పూర కరే మాతోర్ ఓర్ ఆందోర్. అచొరే అయో తన్వ మంద్రొప్పు పండోక్న మహార మహాభారతున్ గిరే సోంచి కీసి తానవ తాన్ మానవ జాతితున్ బహన్యవు సియన ఇంజర్ సోంచి కీసివి తన్వ మందిరొప్పు ఇర్తోర్ అని సృష్టికర్త బ్రహ్మదేవన్ కాల్ కిర్తోర్. అస్కే బ్రహ్మదేవాల్ వ్యాస్ మహర్షిన్ సాక్షాత్కార ఆతోర్తే వేదం వ్యాస్ మహర్షి బ్రహ్మదేవన్ కేక్ జోడి కీసి దండోస్ ముజ్ర కీసి ప్రార్థన కీతోర్ అని వ్యాస్ మహాముని బ్రహ్మదేవన్ సర్సో హే పేంది పండోక్న మహాభారత్ ఇన్వాల్ డెగుర్ ఇతిహాస్ నా మంద్రొప్పు తయారు కీసి సోంచి కీసి ఇర్తోన్. ఇత్ కథ భూత భవిష్యత్ వర్ధమాన్ కాల్క్నే ఇతకే ఇందుకే ఆయవాల్ మున్నే ఆయవాల్ ఆసి సొడితల్ పుట్వాల్ సాయవాల్ బేమరింగ్ మత్తలదేన్ బారితే సిల్లాదేన్ బారితే ఇది కథ వేహాంత. ఇదేనగా సన్యాసిర్స్ పాలన్ కీవల్ ఊర ధర్మ కర్తవ్య ఊర్ భాన్ మందన ఇన్వాల్ గిర మనంత. ఇత్ కథ ఫోర్ద్ అని నెలెంజిన పరిణామ్ వెహంత. గ్రహాలకు నక్షత్రాలకు బారితే వెహంత, వేదాలకు అర్థ వెహంత, తత్వ విచార్ వెహంత, గుట్ట మెట్టన బారితే వెహంత, లౌడి సీల్క సముద్రుక్న బారితే, పుణ్య తీర్థాల్కన బారితే, దివ్య ధామాల్కన బారితే ఇది కథ వెహంత. బచంగో భాషన బారితే, బచంగో జాతినుర బారితే, బహన్ లడై కియన ఇన్వడ బారితే, దివ్య రూపాల్కన బారితే ఇది కథ వెహంత. ఇది ఇచ్చొరు సోబత కథతున్ నన్ వెచ్చర్ మన్నకే సంపూర్ణ ఆయనల్ వేరి వెయ్యినే లిహికీవల్ బోరే నా మందే వాసెర్ సిల్లూర్ లిహికీవల్ నాకున్ కరిమాసి బోరే సిల్లూర్. అస్కే బ్రహ్మదేవన్ సర్సో హీను వెహ్తోర్తే అస్కే బ్రహ్మదేవల్ కుసియాసి వ్యాస్ మహర్షిన్ సర్సో నీవ ఇతిహాస్ రచనుక్ బద్దే ధోకా ఆయవాక్ చొకోటాయార్ నిమ్మె గణపతి దేవన్ ధ్యాన్ కీసి ఓన్ లిహి కీమ్ ఇంజేర్ ప్రార్థన కీమ్ కేక్ జోడి కీమ్ ఇంజేర్ బ్రహ్మదేవల్ వ్యాస్ మహర్షిన్ సర్సో వెచ్చి బ్రహ్మదేవల్ మాయాడాతోర్.
మళ్ళా వ్యాస్ మహర్షి గణపతి దేవన్ ధ్యాన్ కీ తోర్తే విఘ్నరాజల్ గణపతి దేవల్ సాక్షాత్కార్ ఆతోర్ వ్యాస్ మహామునిన్. తే వ్యాస్ మహర్షి గణపతి దేవన్ మాన్సిసి కాల్కెర్సి, స్వామి నా మందురపు డెగురు ఇతిహాసున్ సోంచికీసి ఇర్తోన్ తాన్ నన్న వెహ్చెర్ మన్నెకే లిహికీలే నిమ్మే బరబర్ తేన్ లిహికీవని నిమ్మే ఇంజర్ బ్రహ్మదేవల్ నాకు సలహా సీతోర్ అదేన్ సాటి ఇత్ కామున్ సాటి నన్న నీకున్ కాల్ కెర్తోన్ ఇంజర్ వ్యాస్ మహర్షి గణపతి దేవన్ సర్సో ఇత్తోర్. అస్కే గణపతి దేవల్ ఏనితోర్, నన్న లీకింతోనే నీ వెహ్తకే నా లీకింతోనే బత్తి నిమ్ నెడ్డుం బగనే ఆపుస్వక్నే వెహనా వెహలాగరు బస్కైతే నిమ్ నెడ్డుము ఆపుసింతియో అస్కే నన్ను తెచ్చిదాంతోన్ ఇది గోష్ఠితున్ నిమ్ మానే మాతెకే నన్ను లీకింతోన్ ఇంజర్ గణపతి దేవలుంది సెర్తు దోస్తోర్. అస్కే వ్యాస్ మహర్షి నన్న వెహవల్ హరుంది శ్లోకమున్ పదమున్ నిమ్ మొదలు అర్థం కీవా సంజే మాయవా లిహికీనంజర నిమ్ నా గోష్ఠి సీయలాగరు ఇంజర్ వ్యాస్ మహాముని ఉంది సెర్తు దోస్తోర్ గణపతి దేవన్ సర్సో. అస్కే గణపతి దేవల్ ఓం ఇంజర్ ఇంజి లిహికీవల్ సురికీతోర్. గణపతి దేవల్ వ్యాస్ మహర్షి వెహ్తా శ్లోకాల్ బహాన్ వెహ్తకే హాన్ వెయ్య వెయ్య సప్ప సుప్ప లిహికీసెర్ వ్యాస్ మహాముని లహకి కీందుర్. బతి ఉంది సోబత శ్లోకం బనికీలే వ్యాస్ మహామునిన్ జర సోంచి విచార్ కీందుర్. అదేన్ సాటి వ్యాస్ మహర్షి వెహ్క ఇంజరేనే జరసి కఠిన్ మత్తా శ్లోకాలకు వెహందూర్. తాను అర్థం కీలే సంజయ్ మాయలే గణపతి దేవాల్ జరసి సోంచి విచార్ కీందూర్. గణపతి దేవాల్ సోంచి కీసర్ మనకే వ్యాస్ మహాముని తౌరుత్ లీకి వలిక్ శ్లోకాల్కున్ మంద్రొప్పు బనికీసి ఇరిందూర్. ఇది పండోక్న మహాభారత్ కావ్యం లీకీవల్ మార్తహానే ఇది ఇతిహాసున్ వ్యాస్ మహర్షి తన్వోర్ మరి సుఖ మహర్షిన్ కేంజుస్తోర్. ఇది పండోక్న మహాభారత కథతున్ దేవర్షి నారద మహాముని పేన్కున్ వెహ్తోర్. శుకుడు గంధర్వలిక్ వెహ్ గంధర్వలిర్క్ రకసలిర్క్ యక్షకున్ వెహ్తోరింజర్ ఇంతేర్. ఇందుకే నన్ను ఇది కథతున్ మీకు వెహ్చర్ మంతోన్ ఉగ్రసవి మహర్షి ఋషిర్ మునీర్ సర్సో ఇంజర్ ఇత్తోర్. అస్కే ఋషిర్ మునీర్ చొకొట్ చంచమాసి ఉత్తేర్ వైశంపాయన జనమేజయ సంవాద రూపంనే పండోక్న మహాభారత్ వెహలాతోర్. అసలు కథ ఇగటల్ చాలు అంత కేంజాట్ శాంతాన్ మహారాజాన్ సొరసో ఇది కథ చాలు అంత అసలు కథ. ఇంక ఓరే ఇంగే మహాభారత్నోరు అసలు ఇంగే మూల మూల పురుష ఇంగే శాంతన్ మహారాజాలే. ఈ మహాభారత ఇతిహాస హస్తినాపూర్ మహారాజాల్ శాంతాన్ మహారాజాన్ సరసో సురు అంత. శాంతాన్ మహారాజాల్ బచరో చొకొట్నోర్ రాజాలింజరే పుణ్యవంతల్ రాజాలింజర్ పొరల్ కమాయి కీతోర్. శాంతన్ మహారాజాల్ ప్రజాతున్ తన్వ కాండిర్ పేకుర్ మోడి చూడుందోర్. ప్రజా ధర్మత సరి తాకన్ సాటి ఓర్ మదత్ కీందూర్. ఉందినేటి శాంతన్ మహారాజాల్ సికరిత్లాసి బయటగురు వైజూంజున్ కేడతే సొత్తోర్. సొన్నెకే సొన్నెకే ఉంది పేర గంగ లౌడి దిస్తా.
శాంతన్ మహారాజాల్ గంగ కాట్నే అహాన్ తాక్సేరు సొంజరి మన్నెక్కి మన్నెకే ఉంది బాయి సోబత జగమిగ మిడ్చువల్ సోబత డియ్యదిస్తా. అచోరు సోబత వెయిలోన్ శాంతన్ మహారాజాల్ తేంతోలే బస్కెన్ సూడ్మకి. తాన్ సూడ్తా హానే తాన మాయతే అರ್ತోర్ అని తాన్ మర్మింగ్ ఆయవల్ ఉద్దేశనే అది సోబత డియతున్ కరుం సొంజి బుజుక్నే ఇహినిత్తోర్. హే సోబత డియతి, నిమ్ స్వర్గ్నే మన్వల్ అప్సరని ఆందికి సిలితే బదే పేండియతి, నిమ్ బదెగిరే మన్ నన్ నీ సర్సో మర్మింగ్ అంతోన్ ఇంజరే శాంతన్ మహారాజాలు అది డియత్ సర్సో ఇత్తోరు. అది డియా ఉండే బద్దే ఆయో సాక్షాత్ గంగాదేవియే. అస్కే గంగాదేవి, హే రాజా, నన్న నీ సర్సో మర్మింగ్ అంతోన్ సిల్లె ఇన్నోన్, నీకున్ జోడిత వేలాడాసి మన్క నీవ గోష్ఠితున్ సిల్లె ఇన్నోన్, బత్తి నిమ్ నాకు నుంది వచన్ సీయలాగరు. అది బతలితకే నాకు నిమ్ బదెనాంది ఇంజరే పూసి కీవల్ సిల్లే. నన్న కీవల్ కాం బద్దె మన్ని నీకు పసంద్ వాయి వాయివక్ సొని నాకు ఆన్ బారి కీంతి హీన్ బారి కీంతి ఇంజరే పూసి కీవల్ సిల్లే. నాకున్ ఆన్ రాంగ్ సీలే కట్టో. నావా ఇవు గోష్ఠి నీకు పసంద్ వాతెకే నన్ను నీ సర్సో మర్మింగాసి నీ సంగవాంతోన్. బత్తి నాకు సీత గోష్ఠి నగ బద్దే బహకే మాతెకే అద్ఘట్ కతల్ నీకున్ సుటికిసి సొడియంతోన్ ఇంజర్ గంగా శాంతన్ మహారాజన్ సర్సో ఇత్త. అస్కే శాంతన్ మహారాజాల్ గంగన గోష్ఠితున్ మానే మాతోర్ అని ఊరివిర్ మర్మింగ్ ఆతేర్ అని ఊరివిర్ కహి రోజు కుసిగా మత్నే పిస్తేర్. ఊరివిర్కు ఏడువిర్ కాండిర్ పుడతేరు. ఊరు కాండిర్ భయ సోబతుర్ మత్తేరు. ఊరు కాండిర్ జగమిగ మిడిచిందిర్. బత్తి గంగల్ కాండిర్ పుడతా హానే వరుణ్ వరుణ్ పీసి పోసి ఇది నీ చొకటున్ లాసినే ఇంజర్ ఇంజి గంగతే ఓసి వాడిసిందు. పుడుతురు కాండిర్కు ఒర్రొరు ఒర్రొరు పుడుతురు కాండిర్కు వాడిసిందు. ఈయన ఏడు విరుకుని వాడిసిత. గంగాదేవి మీతురు కాండిర్ ఖాన్ గంగతే వాడిసి వాళ్ళు చూడిసి శాంతన్ మహారాజాలు పరిశనాసి తల్ల పీసి నారాజాసి అడిసేరు మందురు. మీతురు కాండిర్ గంగతే వాడిసి తెగిరే గంగాదేవిని ఉంది గోష్ఠిని వాగ్ రాంగ్ వాగ్ దబ్ మందుర్. తేన్ మోక రాంకతే ఇది నహగటల్ దాయారిన్ వాళ్ళు వెరైతే గంగాదేవిని ఉంది గోష్ఠి ఇన్వాగ్ తొడ్డి మూసి దబ్ మందుర్. బత్తి ఏడువిరు కాండిర్ పజ పుడుతోర్ గిర గంగాదేవి గంగతే ఓసి వాడిసీల సొన్నకే శాంతన్ మహారాజాలు తన్వ పరనాగవ దుఃఖంనే వేరు కాండిన్ తెరి సుట్టికి నీకు పుడుతురు కాండిర్ బారి జౌక్సి వాడితి గంగతే ఓసి బారి వాడితి అసలు నిమ్ బదినే అంది ఇంజరే శాంతన్ మహారాజాలు గంగాని ఆస్కే పూసుకీతోరు.
అస్కే గంగాదేవి, హే మహారాజా, నిమ్ ఇత్త తీర్ వేర్ కాండిన్ సుటికీంతోన్, నిమ్ నాకు సీత వచన్ బహ్కే మాతి. అదేన్ సాటి నన్న నీగ మన్నోన్, నీగటల్ నన్ను సొంజర్ మంతోన్. నన్ ఋషిర్ మునిర్ పూజకి వలిర్ జాహ్నవిన మియడ గంగదేవిన అందున్ ఉంది పేంద కార్య గడికియన్ సాటి ఇచ్చోందియా నీ సంగ మన్వలర్త. వీర్ ఆట్ జన్ కాండిర్ అష్టవసుల్ కాందిర్ ఊర్కున్ సాపిన మత్త కాడికి మాయనన జన్మ ఏత్వలర్త. నన్ తప్సి వీర్ కాండిర్ బదెవేలో మియపరు నీక్ తప్సి వీర్ కాండిర్ బాబు ఆయవాల్ భాగ్య బోనేసిల్లే. నిమ్ వీర్కున్ బాబు ఆత కాడికి నీకున్ బయటే గురు పుణ్యలాగ్తా ఇంజర్ గంగాదేవి శాంతన్ మహారాజన్ సర్సో ఇత్త. వశిష్ఠ మహర్షి వసువుల్కున్ సాపిన సీవల్ వసువుల్కున బారితే ఊరుకున్ భాన్ సాపిన లాగ్తాయో కరికీలే శాంతన్ మహారాజల్ కడకడ ఆతోర్. అస్కే గంగాదేవి అత్ కథతున్ శాంతన్ మహారాజన్ ఈన్ వెస్తా. వశిష్ఠ మహాముని ఋషినగా నందిని ఇన్వల్ ఉంది పేన్ మురమత్త. అది ఉందినేటి ఆట్ జన్కు వసువుల్కు తమ జోడితా వేలక్నే మీరే మాసి ప్రితున్ మున్నెకీసి వశిష్ఠ మహామునిన ఆశ్రమంనే వాతేరు. ఊరు ఆట్ జన్కు వసువుల్కు నగటాల్ ప్రభాస్ ఇన్వాల్ వసువు నందిని ఇన్వాల్ పేన్ మూరత్ సూడ్సి తాన్ పొరో ఓన్ జీవ ఆతద్ మూరత్ పొరో. తానా పెర్సా సోబతా కడ్కు, తానా పెర్సా బొమ్కు, తానా సోబత తోకోర్, తానా కాల్కున్ మత్త సోబత గిట్టే అచ్చోర్ సోబతే మత్తద్ మూర. బచ్చోర్ ఇత్తకే అచ్చోర్ పాల్సి వాళ్ళ పేన్ మూరతున్ ప్రభాస్న బాయ్కో సూడ్సి అద్ మూరతున్ పాజే ఇంజరిత్త. తన్వ బాయ్కొన్ కుసికియన్ సాటి ప్రభాస్ తన్వ తమ్మున్ తాదలీర్ సరసో మీరమాసి మూరతున్ కలిసి ఓతోర్. అస్కే నందిని పేన్ మూర ఆశ్రమంనే సిల్లే ఇంజర్ వశిష్ఠ మహాముని కరికీంతోర్. వసువుల్కు పేన్ మూర నందినిన్ కల్తెరింజర్ తన్వ దివ్య దృష్టితో వశిష్ఠ మహాముని కరికీంతోర్ అని కూప్ సోంగున్ వాంతోర్ అని వసువుల్కున్ భూలోకంనే మైనిల్ రాసి పుటాట్ ఇంజర్ సాపిన సీంతోర్. ఇది సాపిన కేంచి వసువులు కూబ్ వెరితేర్ అని వశిష్ఠ మహాముని నగ వాసి మాప్కి మింజరే ఓనా కాల్క్ నగ అర్తేర్. అస్కే వశిష్ఠ మహాముని ఊర్పురో దయకీసి నా సాపిన బయడెగుర్ నా సాపిన బయడెగురాన్ తాన్ భోగే మాయలాగరు మీగ ఏడ్వీర్ మాత్రం ఆయనలి రాసి పుడతా హానే సాపిన సొడి అంతా. బత్తి ప్రభాస్ గల్తీ కీతోర్ అదేన్ సాటి ఓర్ వెల్లెజేల్ భూమితే పిసి మనంతోర్ ఓర్ ధర్మాత్మల ఆనోర్ విద్యా బుద్ధి కరిసి చొకొట్న బుద్ధితోర్ ఆనోర్ సందిర్ సందిర మాన్ ఏతనోర్ చొకొట్న కీర్తి ఘడికీనోర్ ఇంజర్ వశిష్ఠ మహాముని ఇత్తోర్.
మళ్ళా వసూల్కు నా కరుం వాసి నాకున్ జన్మ సీఏ బెయ్యని ఆమింజర్ నాకున్ కొరంజన్ కీతేర్ అని పుడతహానే సాపినతల్ విముక్తి కీయనంజర్ నాకున్ కొరంజన్ కీతేర్ అదేన్ సాటి నన్న హాన్ కీతోన్ బత్తి ఏడ్విర్ పజ పుಡ್తోర్ అష్టవసువు వశిష్ఠ మహామునిన సాపిన కియపీసి ప్రభాస్ వెళ్ళే సాల్ భూలోకం నేను మందలాగర్ అదేన్ సాటి వీర్ కాండి నన్నయే పోసికీంతోన్ వేన్ నన్నయే పెంపుకీంతోన్ వేన్ విద్యా బుద్ధి కరుసిసి నన్ను వేన్ నీకేదే దొసంతోన్ వేన్ గంగే ఇంజర్ కేయనీర్ ఈన్ గంగాదేవి శాంతన్ మహారాజన్ సొర్సు వెచ్చి కాండిన్ కేయిదే పీసి ఏతగ మాయడాత. బచరో బాధతే దుఃఖంనే అర్సెర్ శాంతన్ మహారాజల్ హస్తినాపూర్ నగుడే మల్సి వాతోర్. Mahabharat మూల పురుష్ భీష్మాచారి. అసలు కథ ఇన్కే ఇతడు ఓర్ ప్రభాసిన్ తడికి వసూల్ ఓరే ఇన్కే వెళ్ళే సాల్ పిస అంతోరింజకి వెహ్తర్కి చదువు Mahabharat మూల పురుషు భీష్మాచారి. ఇక శాంతన్ మహారాజాలు ఉంది నేటి గంగ కాట్నే తన్వ బాంతే పాతాల్ మావుదున్ పజై పజై సొంజర్ మన్నెకే లౌడి ఉంది జాగ కోల్ కమ్మి మన్వల్ కరి కీతోర్. హీన్ భారీ మంజి బందారింజర్ సోంచి కీసెర్ శాంతన్ మహారాజాలు పరిశన అంతోర్. అద్గట్కత్రుపు సోడా సాల్క్నోర్ సోబతోర్ కాండి కైదే గుంతి బాన్కు వాట్సెర్ పార్వల్ ఏతున్ అడ్డం తన్వ బాందే కట్టదో వల్ శాంతన్ మహారాజాలు చూడుతోర్. ఓర్ కాండిన తెలివితున్ ఓన విద్యతున్ సూడ్సి శాంతన్ మహారాజాలు పరిశన అంతోర్. అచ్చోర్ ఊసత్ మోడి పార్వల్ లౌడిత ఏతున్ ఒర్రరే కాండి ఆపుసీసెర్ మంతోర్. అద్ఘట్కత్తురొప్పు గంగాదేవి శాంతన్ మహారాజన్ కడుకున్ మునేవాసి ఇచుడా నీవోరు ఏడ్విర్ పజటోర్ చుడురు మరి నన్ను వేన్ కడి మిందిత్ మోడి పోసికీతోన్ సందోయ్ విద్యా బుద్ధి కరుసితోన్ వశిష్ఠ మహాముని నగ విద్యా బుద్ధి కరితోర్ గుంతిం కరస్వల్ విద్యతే ధనుర్విద్యతే వేన్ బరాబర్ బోరే ఆయపరూర్ వేన్ బోరే మేయపరూర్ లడైదే వేన్ బోరే హరికియ పరూర్ వేన్ రాజధర్మ ఇతకే బతలో ఒడికి ఇంజర్ వేర్ సందోయ్ శిక్షాన్ ఏచిమంతోర్ ఇంజర్ గంగా ఇంజి గంగైదున్ శాంతన్ మహారాజాన కేదే దొస్సికున్ గంగాదేవి మాయడాంత. తన్వర్ మర్రి పజమల్సి వాత తాన్ శాంతన్ మహారాజాలు వెళ్ళే కుసి ఆతోర్. కుసితే నగుడే వాసి తన్వోర్ మర్రి గంగేయ్ తన్వోర్ వారస్ ఇంజర్ ఐలాన్ కీతోర్. హీ నాలుగు సాల్ కుసి గమ్మత్నే గుజరే మాత. ఉందినేటి శాంతన్ మహారాజాల్ యమున లవడిత కాట్నే తాక్సెర్ మన్నెకి అగ ఉంది అప్సరన్ మోడిత సోబత డియతున్ శాంతన్ మహారాజాల్ సూడ్తోర్. ఒరోర్ మహామునిన వరంనే అదిన మేందోదల్ సోబత ఘమఘమ ఘాడి పెసిసి అది సిర్ముట్ కేడతున్ పగ్రే మాత.
పూర కేడ సోబత ఘమ ఘమ ఘాడి పానల్ కీత. శాంతన్ మహారాజాల్ అదేన్ కరుం సొంజి హే సోబత డియతి నిం బదెనాంది ఇగే బతల్ కీసేర్మంతి ఇంజేర్ పూసి కీతోర్. అస్కే అద్ డియా హీన్ జవాబ్ సీత. నా పొరొల్ సత్యవతి దాసరాజన మియడ బోయలిరో రాజలాంద్రోర్. నాకున్ పుణ్యలాగన్ సాటి వాయ్వలీర్ సొన్వలీర్కు ఋషిర్కు పేన్క్న యాత్ర కీవలీర్క్ లవడి వీడ్సీంతోన్ ఇంజర్ ఇత్తా. శాంతన్ మహారాజా సత్యవతి నా మాయతే అర్సి తాన్ సర్సో మర్మి ఆక ఇంజి మత్తోర్ అని సత్యవతి నోర్ బాబోన్ కరుం శాంతన్ మహారాజల్ సొంజి సత్యవతి నాకున్ సిసి మర్మి కీ మింజర్ దాసరాజన్ శాంతన్ మహారాజల్ కోరంజన్ కీతోర్. అస్కే దాసరాజల్ మహారాజా నా మియడున్ సంగ నీ దాత్నూర్ డెగూర్ రాజలీర్క్ మర్మింగ్ ఆక ఇంజర్ ఇన్వల్ బై డెగూర్ కుసిత గోష్ఠియే బత్తి నా మియడున్ సర్సో మర్మింగ్ ఆయన్ మొదల్ నాకు నిమ్మే ఉంది వచన్ సియలాగర్ ఇంజర్ దాసరాజల్ శాంతన్ మహారాజన్ సర్సో ఇత్తోర్. నీకు బతల్ వచన్ సియనో వేహ ఇంజర్ శాంతన్ మహారాజల్ దాసరాజన్ సర్సో ఇత్తోర్. అస్కే సత్యవతిన్ పుడ్తోర్ మరియే నీ పజటోర్ రాజలాయనా నీ పజ ఓరే రాజలాయనా సత్యవతిని పుడ్తోర్ ఓరే కాండియే రాజలాయనా ఇంజర్ దాసరాజల్ ఇత్తోర్. శాంతన్ మహారాజన్ సత్యవతిన్ పొరో బచరో ప్రేమ మత్తవతి ఆతల్ వచన్ సియ పర్మకి తన్వ పరంపర నాయవల్ తన్వోర్ మరి దేవవ్రతున్ ఓరే భీష్మాచార్యంతరికి ఓరే తన్వోర్ మరి దేవవ్రతున్ బహాన్ దోక కీనూర్ అదేన్ సాటి బచరో నారాజ్నే దుఃఖంనే అగటల్ మల్సి వాతోర్. ఇద్ గోష్టి బోనే వేవక్ మంద్రొపునే ఇర్సి ఒర్రకే మంజి దబ్ ఆసెర్ తన్వ తిన్వ ఉన్వ దుఃఖ ఆసెర్ మత్తోర్. రోజి రోజి తబేత్ ఖరాబ్ ఆసెర్ మత్త ఈయన ఆ విచార్ కీసెర్ మత్తకి. దేవవ్రత్ బాబో విచార్తే అర్వాల్ దుఃఖంనే మన్వాల్ సూడ్సి బాబోన్ కరుం సొంజి బాబా ఇసరి గుల్ నారాజ్నే మంతి భై వెల్లె సోంచ్ విచారదే మంతి భై వెల్లె దుఃఖంనే మంతి నీవ నారాజ్ మన్వడున్ కారన్ బతాల్ ఇచోర్ బారి నారాజ్నే బారి మంతి నన్ను నీకున్ బాతల్ మద్దతు కీయ పర్క ఇంజేర్ బాబోన్ దేవవ్రత్ కోరంజన్ కీతోర్. అస్కే శాంతన్ మహారాజాల్ బేటా నారాజ్ మన్వడున్ నావ దుక్కు ఆయవడున్ కారన్ వెహంతోన్ కేంజా నిమ్ నాకు పుట్వ పుడ్తి ఒరొనియే మరిని నిమ్ నాకు పుట్వ పుడ్తి ఒరొనియే మరిని జిందగీని వాళ్ళు బస్కే బతలా అంతయో వెహవాయో నీకు నాడిత్ నేటి బత యాతకి నన్ను మరి మీయాడు సిల్లోర్ ఓన ఆసిదాకా బతి నిమ్ నాకు నూరు మంది మర్కున్ బరాబర్ అదేం సాటి నన్ను మళ్ళా ఉండే మర్మింగ్ ఆయ పరోన్ నిమ్ వెళ్ళే సాల్ పిస్సి మావ వంశ వేలి విస్తార్ కియన ఇన్వల్ నావ ఆశ. పతి డెగుక్ వెడిల్ మాయనలీర్ బతల్ వేహంతరితకి ఒరోర్ మరి మత్తోర్ ఓర్ మర్క సిల్లోర్ ఓర్ ఇంజర్ ఇంతేర్. నిమ్ నా మరిని ఆత కాడికి నాకున్ స్వర్గం పుటంత ఇన్వల్ ఒడికి, నీకున్ బోరే హరికియ పరూర్ ఇన్వల్ నాకు ఒడికి, బద్దే బహానాసి లడైదే బోరే నీకున్ హరికీసి పాసి జౌక నీర్తే అస్కే నా వంశం నా వంశంన వేలి బహన్ సాంగర్ ఇచుల ఇద్దే నా మంద విచార్, నావ దుఃఖమున్ కారణ ఇచు ఇద్దే ఇంజేర్ శాంతన్ మహారాజాల్ దేవవ్రతున్ సరసో ఇత్తోర్. హిమ్మత్ వాలే ధైర్యవంతల్ దేవవ్రతల్ జులుక్ సోంచ్ విచార్ కేసి మళ్ళా మహామంత్రిని సరసో బాబోన్ నారాజోన్ దుఃఖమున్ కారన్ కరికీంతోర్ దేవవ్రతల్. సత్యవతిన్ సరసో మర్మింగ్ ఆయన ఇంజేర్ బచురో ఆశ కీతోర్ శాంతన్ మహారాజాల్. పతి దేవవ్రతున్ దోక కీవల్ మన్ ఉప్మకి. మంత్రి సామంత రాజలిర్ సరసో మీరెమాసి దేవవ్రతల్ సత్యవతినోర్ బాబో దాహస్రాజ్ నగ సొత్తోర్. అని సత్యవతిన్ తన్వోర్ బాబోన్ సిసి మర్మింగ్ కియన్ ఇంజర్ దాసరాజన్ దేవవ్రతల్ కోరంజన్ కీతోర్. ఓర్ బోయరాజల్ దాసరాజల్ తన్వ మంద్రోపడ విచార్దున్ ఉండే మల్ల వెహ్తోర్. అస్కే దేవవ్రత్, హే దాసరాజా, నావా ప్రతిజ్ఞ కేంజా, నీ మీడున్ పుಡ್తోర్ ఓనే నా బాబోన్ పజ రాజ అధికార వాంతా ఇంజర్ నన్ ప్రతిజ్ఞ కీసెర్ మంతోన్. ఓర్ బోయ దాసరాజల్ మల్ల ఉండే అనుమానం వాతపు సుడకోకో, నిమ్ కీత ప్రతిజ్ఞ చొకొట్నయే నన్ మానే మాంతోన్, ఈతల్ త్యాగ్ నిమ్మే కియ పరంతి పతి నీకు పుಡ್తుర్ కాండిర్ నీ గోష్ఠితు పొరో మనంతరింజేర్ బహన్ భరోస పీక ఇంజేర్ బోయదాస్ రాజాల్ దేవరతున్ పూసికీతోర్. హీన్ పూసికీత తానుకు నాకు మాపికీం నా మీయడ చొకొట ఆయన ఇంజర్ వరోర్ బాబున ఆత కాడికి హీన్ పూసికీసెర్ మంతోన్ ఇంజర్ బోయదాస్ రాజాల్ దేవవ్రతున్ సరసో ఇత్తోర్. అస్కే దేవవ్రత్, నా గోష్ఠి ఉండే ఉంది జోక కేంజా, నన్న ఇందుకేనే ఇద్ఘట్కతేనే రాజన ఆయవాళ్ళ అధికారదున్ సుటికీసెర్ మంతోన్, మీ సందిర్ మున్నే ప్రతిజ్ఞ కీసెర్ మంతోన్, నన్ సానల్ వేరి బ్రహ్మచారి ఆసి మనంతోన్, నన్ మర్మింగ్ ఆయవా కాండిర్కు మీ వక్తేరి నాకున్ స్వర్గ పుటంత ఇంజర్ గర్వతే ఇత్తోరు దేవవ్రతల్. దేవవ్రత్న గోష్ఠింకేంచి బోయదాస్ రాజల్ ఖుషి ఆసి తన మేడున్ శాంతన్ మహారాజాన్ సీక ఇత్తోరు. అస్కే అద్ఘట్కత్రొప్పో పేన్కు అప్సరా భీష్మ భీష్మ ఇంజ దేవవ్రతున్ ఇంజి పుంగక్న పిర్ అరుస్తా. భీష్మాచారి ఇతకే భయ కఠిన వ్రత్ పీతోర్ ఇంజర్ అర్థ. అస్కెడల్ దేవవ్రతున్ భీష్మాచారి ఇంజర్ కీర్తి గడే మాత. యువరాజల్ దేవవ్రత్న ప్రతిజ్ఞతే బచరో కుసి ఆతోర్. బోయ దాసరాజాల్ తన్వ మియడ్ సత్యవతిన్ శాంతాన్ మహారాజాన్ సీలే మానే మాతోర్. మల్లా భీష్మాచారి సత్యవతిన్ సర్సో బెయే రథమున్ పొర ఉద్దా నా బాబు నగ ఓంతోన్ ఇంజర్ ఇత్తోర్. సత్యవతి బాబున్ సొంజి వాంతోన్ ఇంజర్ వెచ్చి భీష్మాచార్యన్ సరసో రథం ఉచ్చి హస్తినాపూర్ చలేమాత సత్యవతి. భీష్మాచారి బాబున్ కరుం సొంజి తన్వ కీతలద్ వెహ్తోర్. భీష్మన్ బాబున్ పురో మయ దయతున్ కచురితే మత్తుర్ రాజలిర్ మంత్రి చుడుక్ డెగుక్ సందిరే భీష్మన్ తారీఫ్ కీతెర్. నిమ్మె కరల్ భీష్మనియే నీకున్ దహ బొటన దండోస్ ముజ్రా ఇంజేర్ ఇత్తేర్. శాంతాన్ మహారాజల్ గిరే భీష్మల్ కీత త్యాగున్ భీష్మాచార్యన్ తారీఫ్ కీతోర్. తన్వోర్ లాడ్నోర్ కాండిన్ బాన్ ధన్యవాద్ వెహనయో కరేమాయవ కాత శాంతన్ మహారాజన్ అని తన్వ కడకనే కుసితే కాడేరు తత్తోర్ అని శాంతాన్ మహారాజాల్ తన్వోర్ మర్రి భీష్మాచార్యన్ ప్రేమతే నేనార్దే జోమే మాతోర్. కోకో నీ హందక్ నా జిందగీతే కుసి గమ్మత్నే మంతోన్ నన్న నీకున్ సాక ఇత్తస్కే తప్ప నీగటల్ పరన్ సొన్నో ఇంజర్ నన్ను నీకున్ వరం సీసెర్ మంతోన్. నిమ్ సాక ఇత్తస్కే నీగటల్ పరన్ దాయర్ ఇంజర్ శాంతన్ మహారాజాల్ భీష్మాచార్యన్ వరం సీంతోర్.
ఇప్పటివరకు మీరు మావల మండలం వాగాపూర్ గ్రామానికి చెందిన తొడసం కైలాస్ చెప్పిన పండోక్న మహాభారత కథ మొదటి భాగం విన్నారు. Akashvani adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.